నమస్తే.
నమస్తే స్వామి.
మీ పేరు?
నా పేరు బోడా అఖిల్ స్వామి.
ఓకే, మీ మిరప తోటలో ఏ సమస్యలు ఉండేది మేజర్గా?
ఇది మేజర్ గా అయితే నల్లి ఉండేది స్వామి.
నల్లి బాగుండేదా?
నల్లి బాగుండేది స్వామి. మేజర్ గా అయితే నల్లి బాగా వచ్చేది.
మీ ఏరియాలలో బాగుండేదా?
ఈ ఏరియాలో బాగానే ఉండేది స్వామి నల్లి.
ఓకే.
నా ఇక్కడ చాలా నల్లులు ఉండడం వల్ల తోట అసలు అప్పట్లా లేదు, అసలు మారిపోయింది మొత్తం. గజ్జి గజ్జి వచ్చి ముడతొచ్చి వెనక వెనక మొత్తం ఆకులన్నీ వెనక వెళ్ళిపోయాయి.
ఓకే, ఇప్పుడు నీట్గానే ఉంది కదా ప్రజెంట్?
ఇప్పుడు నీట్గా ఉందంటే నేను ఒక మందు స్ప్రే చేశాను స్వామి. అది అగ్రిషైన్ వారి నెక్సాన్ అనేది స్ప్రే చేశాను.
ఏదో ఒకసారి బాటిల్ ఉంది ఏమన్నా చూపించారు?
ఇది అగ్రిషైన్ వాళ్ళది నెక్సాన్.
అగ్రిషైన్ వారిది నెక్సాన్ అనే మందు కొట్టారు మీరు.
నెక్సాన్. అవును స్వామి.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది ఇది కొట్టి?
ఇది కొట్టి 6 డేస్ అవుతుంది స్వామి.
6 డేస్ ఉంది. దీంట్లో ఏం కలుపుకున్నారు కాంబినేషన్గా?
దీంట్లో బేయర్ కంపెనీ వాళ్ళది జంపు కలుపుకున్నాం స్వామి.
జంపు ఇది కలిపి కొట్టారు.
ఈ రెండు కాంబినేషన్ కలిపి కొట్టాము.
ఎలా పనిచేసింది మీకు?
ఇది అయితే మనకు నేను అనుకున్న దానికంటే ఎక్కువగా పనిచేసింది స్వామి. ఇంకా రిజల్ట్ నా అనుకున్న దానికంటే ఎక్కువగా రిజల్ట్ వచ్చేసింది.
అంటే ఇలా పనిచేస్తుంది అనుకున్నారా మీరు?
ఇలా పనిచేస్తే అనుకోలేదు నేను. చాలా పెద్ద మంచి మంచి ప్రోడక్ట్లే వచ్చి తెచ్చే వాడాను, కానీ దీనంత రిజల్ట్ అయితే నాకు ఇవ్వలేదు స్వామి.
ఇవ్వలేదు. ఎర్ర నల్లులు, నల్ల నల్లులు,
ఎర్ర నల్లులను అయితే వెంటాడి వెంటాడి చంపుతుంది స్వామి. ఇదైతే నల్లులను అయితే ఇప్పుడు ఇవాళకి 6 డేస్ నా తోటలో ఒక్క నల్లి కూడా లేదు స్వామి.
నల్లుల్ని వెంటాడి చెబుతుందా?
చూడండి, ఇంతకు ముందు బాగా వచ్చేది, ముడతలు ఇవన్నీ వచ్చేసి చాలా సమస్యలు వచ్చాయి తోటకి.
అంతకుముందు బాగా మాడినట్టుంది కదా.
ఇది కొట్టడం వల్ల మనకు రిజల్ట్ మంచిగా వచ్చింది స్వామి.
జంపాను నెక్సాన్ కొట్టారు.
జంపను నెక్సాన్ కలుపుకున్నాం స్వామి రెండు.
ఓకే. హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఈ తోటను చూస్తే నాకనే కాదు, చూసే ప్రతి రైతుకి ఆకలి అనేది వేయకపోవచ్చు. ఎందుకో తెలుసా? ఇలా ఉంది మరి కాసే కాసుడు. ఏంది చింతకాయలన్నా కొంచెం తక్కువ కాస్తాయేమో, కానీ మన ఫాలోవరు మనం చెప్పినటువంటి ఫాలో అయ్యి ఇలా ఈ విధంగా తోటను తెచ్చుకున్నారంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఫార్మర్ది మన వీడియో ఫాలో అయ్యి మనం చెప్పిన మందులు, మనం చెప్పిన వెరైటీలు వేసుకున్న ప్రతి ఫార్మర్ది కొమ్మ కొమ్మకు చూడండి ఒకసారి, కొమ్మ కొమ్మకు ఎక్కడ చూసినా సందు లేకుండా కాయలైతే కాయడం జరిగింది. ఒకసారి ఆ రైతుని అడిగి తెలుసుకుందాము, ఏ వెరైటీలు వేసుకున్నారు, అలాగే ఏ స్ప్రే చేస్తా ఉన్నారు, మాట్లాడి తెలుసుకుందాము. లోపలికి ఇదంతా కూడా లోపలికి పోతే నేను మునిగిపోతా, అంతేనా స్వామి?
అంతే స్వామి.
6 వెళ్ళలేదు.
వెళ్ళలేరు ఇక మీరు అటు ఇటే ఇక చిన్న చిన్న రావడం తప్ప.
సో చూడండి, నేను ఎట్లా సందు చేసుకొని వచ్చాను. లోపలికి పోతుంటే అది మొత్తం చూపిస్తాను, దయచేసి చూడండి. నమస్తే స్వామి, మీ పేరు?
నమస్తే స్వామి. నా పేరు అఖిల్ స్వామి.
ఎవరు?
మాది ఇక్కడ గొల్లచర్లలో బోడస్వామి తండ, డోర్నకల్ మండలం, మహబూబాబాద్ జిల్లా స్వామి.
మహిబాద్ జిల్లా. ఓకే, ముందుగా మీరు మిరపతోట ఎన్ని ఎకరాలు సాగు చేసుకున్నారు?
ఇది 3.5 ఎకరాలు స్వామి. ఇది 3.5 ఎకరాలు.
3.5 ఎకరాలు చేశారు మొత్తం టోటల్ కూడా. ఓకే, ముందుగా మీరు వేసుకున్న వెరైటీ చెప్పారు,
ఇది ఫామ్ టెక్ వాళ్ళ నవదీపకను హనుమాన్ స్వామి. ఇది నవదీపక్ అంటే హనుమాన్ ఇంకా బాగుంది స్వామి, వేరే లెవెల్.
వేరే లెవెల్ ఉందా?
దానికంటే ఇది ఇంకో రేటు ఎక్కువ పెచ్చుగానే ఉంది కానీ తగ్గట్లేదు, డబల్ ఉంది అట్లా అని.
డబల్ ఉంది. ఓకే, అంటే ఈ వెరైటీ మనం చెప్తేనే తెలిసిందా మీకు?
మీరు చెప్తేనే తెలిసింది. ఒకసారి మీరు ఫీల్డ్ విజిట్ చేస్తే నేను వచ్చాను అక్కడికి, మీరు అప్పుడు నన్ను తెలియదు, మీరు అప్పుడు అక్కడ నుంచి స్టార్ట్ మన పరిచయం, నేను నీకు తెలుసుకున్నాను అక్కడ.
అచ్చా అచ్చా, ఓకే ఓకే, అవును.
అయితే అక్కడ చూస్తే నవదీప చూపించారు, చూశాను, నువ్వు హనుమాన్ కూడా చూశాను, మంచిగానే ఉంది, మంచి.
ఓకే, ఇప్పుడు మీరు నాకు నల్లులు అటాక్ బాగా ఉందని ఫోన్ చేశారు కదా.
అందుకనే ఇక బుక్ చేయించుకొని. అవును స్వామి, 3-4 సార్లు చేశాను రోజులు మీకు, కానీ సరిగా మీరు కాంటాక్ట్ కూడా అవ్వలేదు.
సో అంటే నాకు రోజుకి చాలా ఫోన్స్ వస్తాయి స్వామి, గుర్తుపెట్టుకోండి, అందుకోసం లిఫ్ట్ చేయలేదు.
అదే అదే అదేలేండి.
కానీ ఇప్పుడు మీ తోట ఇంత నీట్గా రావడానికి ఏ మందులు స్ప్రే చేశారు మీరు ముందు?
ఫస్ట్ మనము ఇది అకిరాన్ వాళ్ళ, అకిరాన్ చేశాం సార్, అగ్రిషైన్ వాళ్ళది అకిరాన్ చేశాను.
అగ్రిషన్ అనేది అకిరాన్ కొట్టారు.
అకిరాన్ చేశాను. ఎప్పుడు అది ఫస్ట్ సార్లు కొట్టినప్పుడు రిజల్ట్ కొంచెం బాగా అనిపించింది.
ఎన్నిసార్లు కొట్టారు దాన్ని?
మళ్ళీ అదే కొడదామని రెండోసారి కూడా అది కొట్టాను నేను.
2 సార్లు అకిరాన్ వాడారు.
2 సార్లు అకిరాన్ కొడితే మంచి నీట్గా వచ్చింది. తర్వాత ఒక 10 రోజుల తర్వాత నల్లిలు, ఎర్ర నల్లిలు, తెల్ల నల్లిలు బాగా వచ్చి మొత్తం తోట దగ్గర అయిపోయింది స్వామి. అసలు నేను అయిపోయింది అనుకున్న తోట పని ముడత వచ్చేసింది, ఈ నల్లిలు అన్ని మొత్తం ఎక్కువ కనబడుతున్నాయి.
అంటే ముడత వచ్చేసిందా? నల్లులు బాగున్నాయి.
అప్పుడు మళ్ళా మళ్ళా వెనక ముడత వచ్చింది స్వామి.
అంటే మొత్తం వెనక్కి ముడత వచ్చిందా? ఎర్ర నల్లులలో
ఇవి పైన పైన కూడా సరిగా మొత్తం మాడిపోయినాయి, కొసలు మాడిపోయినాయి.
కొసలు మాడిపోయినట్టు కనబడ్డాయి.
కొసలు మాడిపోయినాయి. అందుకనే నేను ఇది అగ్రిషన్ వాళ్ళది మళ్ళా ఇది నెక్సాన్ అనేది ఒకటి అది తీసుకున్నాను స్వామి, అది తెచ్చాను.
నెక్స్ట్ తెచ్చారు. ఓకే, అది ఏమైనా బాటిల్ ఉందా మన దగ్గర?
బాటిల్ ఉంది స్వామి ఇక్కడ.
ఓకే, ఇది నెక్సాన్ అనేది వాడారు,
ఇది నెక్సాన్ అనేది వాడాను, నెక్సాన్ అనేది వాడాను.
అగ్రిషన్ వారి నెక్సాన్ అనేది. సో దీని మీద ఇప్పుడు ఉన్న అన్ని పోతాయి నల్లులు.
మొత్తం అసలు అన్ని కీటకాలు అన్ని నాశనం అవుతాయి స్వామి, మంచిగా నీట్గా వస్తుంది తోట.
ఓకే, ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతా ఉన్నది?
ఇది కొట్టి ఇప్పుడు ఆరో రోజు స్వామి, ఇది ఆరో రోజు ఇది ఇవాళ.
6వ రోజు. ఇప్పటిదాకా ఏం స్ప్రే చేయలే.
ఇప్పుడు దాకా ఇంకేం స్ప్రే చేయలే.
ఓకే, నెక్సాన్ ఇది అగ్రిషన్ వారి నెక్సాన్. ఇది పూతలలో పురుగులు పోయినాయి,
అసలు పోయినాయి స్వామి, ఏం లేదు, కాయ కూడా మంచిగా వస్తుంది.
ఇలా ఇలా ముడతలు ఉన్నవి పోయినాయి. ముడతలు, తెల్లదోమలు, పచ్చదోమలు.
అన్ని పోయినాయి స్వామి. వాటి మీద తెల్ల దోమలు, పచ్చ దోమలు ఇప్పుడు చేస్తే ఇగో తెల్ల దోమలు ఒక్కటి కూడా లేవు చూడండి.
అవునవును, ఎర్ర నల్లులు
ఎర్ర నల్లిలు కూడా అసలు ఏం లేవు స్వామి. ఫ్లవరింగ్ కూడా ఎంత నీట్గా వస్తుందో మీరే చూడండి.
ముడత అయితే నీట్గా వచ్చింది.
నీట్గా వచ్చింది స్వామి, మంచి నీట్గా.
ఫర్దర్గా వేరే మందులు ఏమైనా వాడారా నల్లులకి?
పెద్ద పెద్ద కంపెనీలో వాడాం స్వామి, కానీ అంతగా రిజల్ట్ ఇవ్వలేదు. కొద్ది గొప్ప అంత ఇచ్చినట్టు ఇచ్చింది, కానీ ఇదైతే మనకు దాదాపు 95% దాకా ఇచ్చింది స్వామి రిజల్ట్.
ఇవ్వలేదు. 95% పనిచేసింది.
రిజల్ట్ అయితే
అయితే మీరు ఇక మళ్ళీ ఇప్పటిదాకా 6 రోజులు అయింది కదా, ఇప్పటిదాకా ఏం స్ప్రే చేయలేదు.
6 రోజులైంది స్వామి, చేయలేదు.
ఓకే, మేజర్గా అయితే మీకు బాగానే పనిచేసింది.
బాగానే అంటే స్వామి అసలు నేను ఫస్ట్ ఒక ఎకరానికే కొట్టాను. మళ్ళీ ఎందుకు మంచి మంచి టైంలో ఉంది కదా తోట, ఇక మళ్ళీ ఏమైనా అవుతుందేమోనని ఫస్ట్ ఒకటేసారి ఇక ఒక ఎకరానికే భయపడి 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 ఒక ఎకరానే కొట్టాను.
భయపడకుండా కొట్టారు, ఎకరానికి కొట్టారా?
తర్వాత తెలిసింది మంచి రిజల్ట్ ఉందన్నప్పుడు మొత్తం ఇక 3.5 ఎకరాలు మళ్ళీ స్ప్రే చేసేసాను.
3.5 ఎకరాలు మొత్తం కొట్టేశారు మళ్ళా.
మొత్తం స్ప్రే చేసేసాను. అది మొత్తం అప్పుడు స్ప్రే చేయక ముందు మొత్తం ముడతలు ముడతలు వచ్చి ఎర్ర నల్లీలు ఇవన్నీ కొంచెం గజ్జి గజ్జిగా తోట అసలు నాకు నచ్చట్లేదు. అసలు ఎట్లా అయిపోయింది అనుకున్నా నేను తోట, ఇక చేయి జారిపోతుంది అనుకున్నా.
అచ్చా అచ్చా, భయం వేసింది.
భయం వేసింది. అప్పుడు నేను ఇది అగ్రిషైన్ వారి Nexon ఇది తీసుకుని స్ప్రే చేసినప్పుడు తోట అసలు మంచి రిజల్ట్ వచ్చింది స్వామి.
బాగా వచ్చింది నీట్గా.
ముడతలు పోయింది. ఇక ఫ్లవరింగ్ లో కూడా ఇప్పుడు మనం ఇక్కడ ఏ చెట్టులో ఫ్లవర్ చూసినా ఒక నల్లి కూడా కనబడదు మొత్తం.
ఓకే.
అసలు ఇప్పుడు 6 days ఇవాళతో అయినా ఇప్పుడు ఒక నల్లి కూడా కనబడదు ఇప్పుడు దాకా. అట్లా బాగుంది రిజల్ట్ అయితే సూపర్ గా ఉంది స్వామి.
వేరే రైతులు వాడుకోవచ్చు కదా, నల్లుల ఇబ్బంది పడుతున్నారు కదా.
ఇది 100% వాడుకోవచ్చు స్వామి. ఇది భయపడకుండా నిర్లక్ష్యంగా మంచిగా వాడుకోవచ్చు దీన్ని మనం.
ఓకే, 100%. ఓకే. అయితే ఒకటి స్వామి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో నల్లులు పట్టి పీడుస్తున్నవి కాబట్టి దానికోసము ఎన్ని మందు కొట్టినా పోవట్లేదు అని చెప్పి అంటా ఉన్నారు. కానీ ఒక ఆర్గానిక్ మందు లాంటిది, ఎందుకంటే అందులో కెమికల్ కాంపోజిషన్స్ అనేది ఎక్కువ, అంటే ఉన్నదానికంటే కొంచెం పిరియాటి పెంచి ఎక్కువ డోసెస్ అయితే పెంచుతారు కాబట్టి ఇది 10 రోజుల వరకు కాపాడుతూ ఉన్నది. చాలా మంది వాడారు దీన్ని, నాకు ఫోన్ చేసి చెప్తా ఉన్నారు, కానీ నేను నమ్మలే మ్యాక్సిమం. ఎందుకంటే స్వామి వచ్చి చూడండి, నాకు దగ్గర దగ్గర ఎన్ని రోజుల నుంచి ఫోన్ చేస్తున్నారు మీరు?
నేను దాదాపు అకిరాన్ 10-15 days నుంచి కాల్ చేస్తున్నా స్వామి.
వారం 10 అయినా నేను లిఫ్ట్ చేయలే.
మీకు లిఫ్ట్ చేయట్లేరు, ఇక బిజీలో ఉన్నారు, ఇక మాలలో ఉన్నారు కదా.
ఓకే, 10-15 నుంచి స్వామి చేస్తా ఉన్నారు. కానీ నేను అకిరాన్ కొట్టిన తర్వాత నాకు ఫోన్ చేసింది స్వామి, బాగుంది స్వామి మీరు చెప్పిన, మనం చెప్పిన వెరైటీలేనా,
అంటే మీరు ఫస్ట్ నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నా స్వామి నేను.
మమ్మల్ని ఫాలో అవుతారు.
ఈ సీడ్ తీసుకున్న సెలక్షన్ కాడ నుంచి ఇప్పుడు దాకా మీ ఛానల్ చూసి,
అంటే మన వీడియోలో మీకు నచ్చేది ఏంటిది మ్యాక్సిమం?
అంటే మీరు ఏదైనా జెన్యున్ గా చెప్తారు, ఏదున్నా ఇది రిజల్ట్ జెన్యున్ గా చెప్తారు, ఏ సీడ్ అయినా ఏదైనా మంచి జెన్యున్ గా చెప్తారు కాబట్టి నేను మిమ్మల్ని ఎక్కువ ఫాలో అవుతుంటాను.
ఎక్కువ ఫాలో అవుతారు.
అవును,
అంటే R&D గురించి వీటి గురించి చూశారు.
అన్ని చూశాను సార్ మీ వీడియోలు. ఆ వీడియోలన్నీ చూసి ఇక మీకు అందుకని మీకు పదే పదే కాల్ చేస్తారా, మీరు లిఫ్ట్ చేయట్లేరు, ఒక్కొక్కసారి లిఫ్ట్ చేస్తున్నారు.
కొంచెం బిజీలో స్వామి, నాకు దయచేసి రోజుకు ఒక 200-300 ఫోన్స్ కాల్స్ వస్తూ ఉన్నవి. కాకపోతే లిఫ్ట్ చేయని రైతులకి సారీ చెప్పుకుంటా ఉన్నాను. నా కోసం ఇలాంటి రైతులు ఎంతో ఉంటారు కాబట్టి లోపలికి ఒకసారి చూపించు స్వామి, జూమ్ చేయి ఒకసారి. లోపలికి వెళ్తూనే అసలు ఆ తోటని చూస్తే వచ్చి చూడాలంటే చూపిస్తారా స్వామి తోటని రైతులు?
లోపల దాకా అయితే వెళ్ళలేం స్వామి, లోపల
ఆహా, అంటే లోపల వెళ్ళలేంలే, కానీ వేరే రైతులు ఎవరైనా దూరం నుంచి వచ్చి చూద్దాము అనుకునే వాళ్ళకి చూపిస్తారా?
చూపిస్తాం స్వామి, పక్కగా చూపిస్తాం.
చూపిస్తారు పక్కాగా. మీ మొబైల్ నెంబర్ చెప్పారా ఒకసారి?
6281365763.
నేను ఏ వీడియోలో కూడా రైతు నెంబర్ లేనిది వీడియో మాత్రం అప్లోడ్ చేయను. నీకు రైతులు ఫోన్ చేస్తారు, విసిగించకుండా కొంచెం డౌట్లో ఏమైనా ఉంటే చెప్పండి.
చెప్తాను స్వామి.
రైతు నెంబర్తో సహా పెడతా ఉన్నాను. వచ్చి చూడాలనుకుంటే డోర్నాకల్లో గొల్లచెర్ల ఆదియా తండ, బోడసామ్య తండ, కర్షతండ గ్రామ పంచాయతీ, మహిబాద్ డిస్టిక్ లో ఉన్నటువంటి రైతు తోట పేరు బోడ ఆకిలు.
గొల్లచెర్ల బోడసామ్య తండ, కృష్ణతండ గ్రామ పంచాయతీ, బోడ అఖిల్.
సో చూడండి, ఇది కొట్టిన తర్వాత తోట రూపురేఖలు నెక్సాన్ అనేది ఈ అగ్రిషైన్ వారి నెక్సాన్ కొట్టిన తర్వాత తోట రూపురేఖలు మాడిపోయినవి. చాలా మంది రైతులు ఎవరైతే కొసలు మాడిపోయి ఇబ్బంది పడతా ఉన్నారో, ఏ రైతులైతే నల్లి తామర పురుగుల వల్ల ఇబ్బంది పడతా ఉన్నారో, అలాగే ముడతలు నల్లులు కంట్రోల్ కావట్లేదు అనుకున్న సమయంలో ఒకసారి ఇది స్ప్రే చేయండి, తప్పేం లేదు. స్ప్రే చేసి మీకు నచ్చితేనే వేరే రైతులకి చెప్పండి, అలాగే మిగతా కొన్ని ఎకరాలకి కొట్టుకోండి. కానీ మీ మిరప తోటలు ఇప్పటి వరకు బాగున్నవి, నల్లుల అటాక్ వల్ల ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎన్నో మందులు కొట్టాము. ఒకసారి ట్రై చేయండి, తప్పు లేదు. Try will try. So ఒకసారి ట్రై చేయమంటున్నాను. స్వామి చేశాడు, రిజల్ట్ బాగుంది కాబట్టి ఆ స్వామి మాటలు నేను విని మీకైతే తెలియజేస్తా ఉన్నాను. తోటంతా ఇలాగే యాజ్ it is గా ఉంది. సో పెద్ద పెద్ద మందులు కొడితేనే కొంచెం కంట్రోల్ కానిది, ఇలాంటి మందులతో కంట్రోల్ అవుతుంది 100% ప్యూర్ ఆర్గానిక్ అనమాట ఇది. సో మనం అకిరాన్ వాడాము, అకిరాన్ ఎలా పనిచేసిందో దానికంటే డబల్ ఇది పనిచేస్తుంది.
అవును స్వామి.
100% గా తెలియజేస్తా ఉన్నారు.